జేఏసీ ఎమ్మిగనూరు వాళ్ళు ఆదోని ప్రత్యేక జిల్లా కావాలని ఎమ్మిగనూరులో కూడా ఇక్కడ ఈ ఉద్యమాన్ని ప్రజా సంఘాలు కానివ్వండి, విద్యార్థులు, యువత ప్రతి ఒక్కరు కూడా ఆదోని జిల్లా కావాలని పూర్తి మద్దతు ఇస్తూ ఈ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. మొన్న మనం చూసాము, గతంలో కూడా మొన్న ఒక వన్ వీక్ కిందట ఆదోని కూడా వెళ్లి పూర్తి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ఎక్కడ కూడా అందరూ కూడా మద్దతు ఇస్తే తప్పకుండా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇప్పుడే ఆ ఆలోచన దృష్టికి వెళ్ళిందని కూడా మాకు తెలిసింది. మరి కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఎందుకు తెలియచేయలేదు, ఆదోని కూడా ఒక జిల్లా చేయాలని ప్రజల ఉద్దేశం ఉంది అని కూడా మన అందరం కూడా న్యూస్ లో చూడడం జరిగింది. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో పెద్దలు చెప్తున్నారు ఆదోని జిల్లాని పరిశీలనలోకి తీసుకునేందుకు నాయకులందరూ కూడా కూర్చుని ఆలోచించాలి అని. కానీ అదే పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు డైవర్ట్ చేస్తూ, అంటే ఆదోని ఎప్పటి నుంచో బిజినెస్ పరంగా కానివ్వండి, ప్రతి దానిలో కూడా చూసుకుంటే ఎప్పుడు కూడా ఆదోనికి ఆ ప్రత్యేకత వస్తూ వచ్చింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏదైతే మా హయాంలో పార్లమెంటు నియోజకవర్గం పరిధిని తీసుకొని జిల్లాలుగా ప్రకటించారో, అది కాకుండా కూటమి ప్రభుత్వం మళ్ళీ దాన్ని మార్చి కొన్ని జిల్లాలను పెంచుతూ చేస్తున్న ఈ కార్యక్రమంలో ఆదోనిని కూడా కన్సిడర్ చెయ్యాలి అని ఈ రోజు ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ, మరి ఆలూరు చుట్టుపక్కల ఉన్న ప్రాంత నియోజకవర్గాలందరూ కూడా ఆదోనిని జిల్లా చేయాలని ఏకకంఠం మీద ఈ రోజు అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం మొదలు పెట్టారు. అలాగే నిరాహార దీక్షలు చేస్తూ డిమాండ్ చేస్తున్నారు. అది కాకుండా డైవర్ట్ చేస్తూ మళ్ళీ ఎమ్మిగనూరు ఇంకా ఒకటి ఇంకా ఒకటి అంటే దీన్ని ఏ విధంగా రాజకీయాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారు, ఈ డైవర్ట్ చేయడం వల్ల సాధించగలిగేది ఏంటి అని ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాలి. ఏదైతే అందరం కూడా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు అందరూ కూడా ఒక్క తాటి మీద వస్తే మనం ఏదన్నా ఒకటి సాధించుకోగలుగుతాం. అదే కనుక ప్రతి ఒక్కరు నియోజకవర్గాన్ని జిల్లా చేయాలి, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలను కనుక మనము ఈ పోరాటాన్ని డైవర్ట్ చేస్తే మనం ఏది కూడా సాధించుకోలేము. అందుకని అందరం కూడా ఆదోనిని జిల్లా చేయాలనుకున్నారు కాబట్టి ఖచ్చితంగా అందరూ ఏకదాటి మీద రావాలి. మరీ ముఖ్యంగా ఆదోని అన్ని నియోజకవర్గాలకి సెంటర్ గా, అంటే సెంటర్ అయి ఉంది కాబట్టి ఎప్పుడైతే డిస్ట్రిక్ట్ అవుతుందో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో కొన్ని బేసిక్ ఎమ్యూనిటీస్ ని పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానివ్వండి, మరి కాలేజెస్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ ఏవైనా సరే, అలాగే వ్యవసాయానికి సంబంధించి కానీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు వీటన్నిటి కూడా సెంట్రల్ గా అది హెడ్ క్వార్టర్ అవుతుంది కాబట్టి మరి అక్కడి నుంచి నిధులను అక్కడికి ఇవ్వాల్సి వస్తుంది డిస్ట్రిక్ట్ కి. మరి ఆ విధంగా ఆదోని అభివృద్ధి చెందితే ఆదోని చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు అన్ని కూడా అభివృద్ధి చెందుతాయి. మన పిల్లలకి అందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, అలాగే అన్ని రకాలుగా కూడా బాగుంటుంది అనేసి ఇవాళ ఆదోనిని తప్పకుండా డిస్ట్రిక్ట్ గా, దాని జిల్లాగా దాన్ని ఆమోదించవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కూడా ముందుకు వస్తుంది, ముందు ఉంటుంది. చాలా మంది ప్రశ్నిస్తున్నారు మీ హయాంలో ఎందుకు చేయలేదని. మా హయాంలో ఒక పద్ధతి ప్రకారం, ఒక సైంటిఫిక్ గా ఒక పద్ధతి ప్రకారం పార్లమెంట్ నియోజకవర్గాలని మేము జిల్లాలను చేయడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆలోచనను మళ్ళీ వేరొక విధంగా మార్చింది కాబట్టి ఆదోనిని జిల్లాగా చేయాలన్న డిమాండ్ ఇప్పుడు ముందుకు రావడం జరిగింది. ఆ డిమాండ్ మేము తప్పకుండా మేమందరం మద్దతిస్తున్నాము. మా వంతు సహాయం, మా వంతు సంఘీభావం తెలియజేస్తూ మా వంతు సహాయం ఎప్పుడూ ఉంటుంది వైఎస్ఆర్సీపీ పార్టీ అని అందరికీ తెలియజేసుకుంటూ మరి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తిస్తున్నాము. తొందరగా సరైన ఆలోచన తీసుకుని ఆదోనిని కూడా జిల్లాగా ప్రకటించాలని మేము అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం.